పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా కూటమి ప్రజాప్రతినిధులను కుటుంబ సభ్యులతో తన ఇంటికి ఆహ్వానించి ఆహ్లాదకర వాతావరణంలో విందు ఏర్పాటు చేసే సరికొత్త సాంప్రదాయానికి మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. ఉండవల్లి నివాసంలో మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గం కూటమి ఎంపీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను కుటుంబ సభ్యులతో తన ఇంటికి విందుకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా పండుగ వాతావరణం నెలకొంది. అంతా ఒకే చోట కూర్చొని భోజనం చేశారు. ప్రజాప్రతినిధుల కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆత్మీయంగా పలకరించారు. ఎటువంటి రాజకీయ చర్చలకు తావు లేకుండా పూర్తిగా కుటుంబంలో జరిగే శుభకార్యంలా నిర్వహించారు. తన ఇంటికి వచ్చిన ఆడపడుచులకు లోకేష్ తన నియోజకవర్గం మంగళగిరి చేనేత కళాకారులు నేసిన పట్టు చీరలు బహుకరించారు. ప్రజాప్రతినిధులు తమ నియోజకవర్గాల అభివృద్ధి, వివిధ సమస్యలపై తనకు ఇచ్చిన వినతులు, తాజా స్థితి ఏంటో తెలియజేస్తూ మంత్రి నారా లోకేష్ వారికే నివేదిక రూపంలో అందించారు. ఇందులో తాను పరిష్కరించినవి, పరిష్కార దశలో ఉన్నవి, చేయలేకపోయినవి కారణాలు పేర్కొంటూ ఇచ్చిన ఈ నివేదికను చూసి ప్రజాప్రతినిధులు ఆశ్చర్యపోయారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.